Welcome to our channel. పన్నెండు ఏళ్లకు మిథున రాశిలో గజకేసరి యోగము ఈ రాశుల వారికి అదృష్ట యోగం రాబోతుంది. జ్యోతిష శాస్త్రంలో ప్రతి గ్రహానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. నవగ్రహాలు వివిధ రాశుల్లో సంచరిస్తూ అనేక యోగాలు ఏర్పరుస్తాయి. పన్నెండు సంవత్సరాల తర్వాత గురుడు, చంద్రుడు మిథున రాశిలో కలిసి అత్యంత శక్తివంతమైన గజకేసరి రాజయోగాన్ని ఏర్పరుస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశుల వారికి చంద్రుడు వృషభ రాశి నుంచి తన ప్రయాణాన్ని ప్రారంభించి మిథున రాశిలోకి ప్రవేశించారు. దీనివల్ల ఈ రాశుల వారికి అదృష్టయోగం రాబోతుందని, శుభ ఫలితాలు కలగబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశుల వారి యొక్క జీవితమే మారిపోతూ ఉంది. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి జాతకులకు గజకేసరి రాజయోగము ఈ రాశి వారికి వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతూ ఉంటాయి. ఆదాయానికి లోటు అనేది ఉండదు. నూతన వస్తు వాహనాలను కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. చిన్ననాటి మిత్రులను కూడా కలుసుకోబోతూ ఉన్నారు. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోబోతూ ఉన్నారు. ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి. చేపట్టినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగాల్లో కూడా ఎన్నో విజయాలు సాధిస్తారు. అన్ని రంగాల వారికి కూడా ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు ఈ గజకేసరి యోగం యొక్క ప్రభావం అనేది చాలా అధికంగానే ఉంటుంది. వృషభ రాశి వారికి యొక్క సమయంలో మంచి జీవితం ఇస్తుంది. పాత బకాయిలన్నీ కూడా వసూలు అవుతాయి. అప్పులు ఇచ్చి నిలిచిపోయిన డబ్బు వారికి చేతికి తిరిగి వస్తుంది. గత పెట్టుబడుల నుంచి లాభాలు పొందుతారని కూడా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గజకేసరి రాజయోగం వల్ల ఈ రాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. జీతం పెరుగుదల వంటివి ఎన్నో కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ జీవితం కూడా ఎంతో సంతోషంగా సాగిపోతూ ఉన్నాయి. తర్వాత మిథున రాశి వారు. ఈ రాశి వారికి కొత్త ఏడాది ప్రారంభమైన రెండు రోజులకే ఈ రాశుల వారికి ఆల్రెడీ అదృష్టం స్టార్ట్ అయ్యింది. ఈ గజకేసరి యోగం ఏర్పడడం వలన మిథున రాశి వారికి మంచి రోజులు మొదలయ్యాయని చెప్పొచ్చు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రాశి వారి యొక్క జీవితమే మారిపోతూ ఉంది. ఉద్యోగంలోనూ మంచి పురోగతి సాధిస్తారు. ఆత్మవిశ్వాసం పెరగటము, ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ కూడా కొత్త బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. పెండింగ్లో ఉన్న ప్రతి పనిని కూడా ఈ రాశివారు పూర్తి చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కర్కాటక రాశివారు. ఈ రాశి వారికి కూడా అన్ని సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కర్కాటక రాశి జాతకులకు సమస్యల నుంచి బయటపడతారు. జ్యోతిష్య పండితులు చెప్పిన దాని ప్రకారం ప్రధానంగా ఈ కర్కాటక రాశి వారికి ఈ యొక్క యోగం వలన అనారోగ్య సమస్యలు ఏవైతే బాధిస్తున్నాయో అవన్నీ పరిష్కారం అవుతాయి. అప్పుల సమస్య కూడా చాలా వరకు తగ్గుతుంది. ఈ సమయంలో పెట్టుబడి కూడా చాలా లాభదాయకంగానే ఉంటుంది.
ఉద్యోగస్తులు కూడా అనవసరంగా మాట మాడాల్సి పడాల్సినటువంటి పరిస్థితులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వ్యాపారస్తులు కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ప్రేమ పెళ్లి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. సింహరాశి వారికి యొక్క గజకేసరి రాజయోగము వారి యొక్క వ్యక్తిత్వాన్ని మెరుగుపరుస్తుంది. అనేక రంగాల్లో ప్రయోజనాలు చేకూరుస్తుంది. ఉద్యోగం, వ్యాపారం చేసే వారికి ఎన్నో ప్రయోజనాలు పొందుతారు. బోధన, రాజకీయ మరియు పరిపాలన రంగాల్లో ఉన్నవారికి ప్రసంగం ఆకట్టుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు వారి ఇతరులను స్ఫూర్తిగా నిలుస్తారు. ఉద్యోగస్తులకు జీతం పెరిగే అవకాశం ఉంది. వ్యాపారస్తులు కూడా గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి ఎన్నో లాభాలను పొందుతారు. కన్యరాశి వారికి గజకేసరి రాజయోగం వలన చేపట్టినటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఈ కన్యరాశి వారికి సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆదాయ మార్గాలు కూడా పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. దీర్ఘకాలిక రుణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరుతాయి. వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేసే అవకాశం కూడా ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంది. ప్రయాణాలన్నీ కూడా ఎంతో లాభసాటిగా సాగిపోతూ ఉన్నాయి. కన్యరాశి వారికి కూడా మిత్రులతో ముఖ్యమైనటువంటి విషయాలు చర్చించి నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా ఈ రాశి వారు బంధుమిత్రులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ వాతావరణం కూడా చాలా వరకు కూడా అద్భుతంగా ఉంటుంది. తులారాశి వారికి గజకేసరి యోగం వలన ఎంతో లాభపడే అవకాశం ఉంది. ఈ రాశికి చెందినటువంటి వ్యాపారస్తులు ఎన్నో లాభాలను పొందే అవకాశం కనిపిస్తుంది. కొత్త ప్రాజెక్టులు చేపట్టే అవకాశం ఉంది. వీరికి అధిక లాభాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ తులారాశి వారు గట్టిగా ప్రయత్నిస్తే విదేశీ ప్రయాణం కూడా సాధ్యము అవుతుంది. ఇది వీరి కెరీర్లోనే ఎన్నో విజయ అవకాశాలను ఇస్తుంది. ప్రేమ, పెళ్లి వ్యవహారాలు కూడా ఈ రాశి వారికి బాగానే కలిసి రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృశ్చిక రాశి వారికి యొక్క గజకేసరి రాజయోగం వలన ఆస్తి వివాదాలన్నీ కూడా అనుకూలంగా పరిష్కారం అవుతాయి. పూర్వీకుల యొక్క ఆస్తి కూడా చేతికి అందుతుంది. సొంత ఇంటి కల నెరవేరుతుంది. వాహనయోగం కూడా కలుగుతుంది. కుటుంబంలో శుభకార్యాలు కూడా జరుగుతాయి. ఆస్తుల విలువ కూడా బాగా పెరుగుతుంది. ఉద్యోగంలో స్థిరత్వము లభిస్తుంది. జీవనశైలి పూర్తిగా మారిపోతుంది. ఇష్టమైన ప్రదేశాల్లో కూడా సందర్శించే అవకాశాలు కూడా ఉన్నాయి. ధనుస్సు రాశి వారు ధనుస్సు రాశి వారికి మిథున రాశిలో గురు చంద్రుడు కలిసి గజకేసరి యోగం వల్ల ఈ రాశి వారికి అసాధారణ ఫలితాలు ఇస్తుంది. దీర్ఘకాలిక ప్రణాళికలు అమలు చేస్తారు. విద్య, ఉద్యోగం, వ్యాపార రంగాల్లో కూడా పురోగతి సాధించే అవకాశాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. అనుకూల గ్రహస్థితి కారణంగా ఆదాయం కూడా వృద్ధి చెందుతుంది. సమాజంలో కూడా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ధనుసు రాశి వారు కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. పాత పనులన్నీ కూడా కలిసి ఇప్పుడు లాభాలను అందిస్తాయి. అనుకోకుండా సెలబ్రిటీల పరిచయం పెరుగుతుంది. ఈ సమయంలో పిల్లల అభివృద్ధి కూడా చెందుతారు. మకర రాశి వారికి సుఖ సంతోషాలకు ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. గృహ వాహన యోగాలు పట్టే అవకాశం ఉంది. మకర రాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో కూడా ఎంతో లాభసాటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ప్రతిభ పాఠాలకు ఆశించిన గుర్తింపు లభించడంతో పాటు హోదా కూడా పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. మాతృసౌఖ్యం లభిస్తుంది. తల్లి ఆరోగ్యం కూడా బాగా మెరుగ్గా ఉంటుంది. సామాజికంగా మాటకు చేతకు విలువ పెరుగుతుంది. సమస్యలు తగ్గి మానసిక ప్రశాంతత కూడా కలుగుతుంది. కుంభరాశి వారు. ఈ రాశి వారికి గజకేసరి రాజయోగం అదృష్టాన్ని ఇచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితి వేగంగా మెరుగుపడుతుంది. వృధా ఖర్చులు తగ్గుతాయి. పొదుపు చేయడంలో వీరు విజయం సాధిస్తారు. ఆదాయ వనరులు ఏర్పడతాయి. విద్యార్థులు కూడా ఎన్నో ప్రయోజనాలు పొందుతారు. ఉన్నత విద్యను పొందాలనుకునే వారి యొక్క కలలు ఎన్నో నెరవేరుతాయి. ఉద్యోగస్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వ్యాపారస్తులు కూడా గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలను పొందుతారు. కొత్త ఉద్యోగాలు లేదా వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి యొక్క సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో చేపట్టిన ప్రతి పని కూడా అపారమైన విజయాలను, లాభాలను ఇస్తుంది. మీనరాశి వారికి గజకేసరి యోగం వల్ల మేలు జరుగుతుంది. మనసులో కోరికలన్నీ నెరవేరుతాయి. ఏ ప్రయత్నం చేసినా విజయం మీదే అవుతుంది. ఆదాయము పెరుగుతుంది. వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో వారికి వ్యాపారంలోనూ బాగా కలిసి వస్తుంది. ఈ గజకేసరి రాజయోగము ఈ రాశి వారి యొక్క జీవితంలోనే కొత్త వెలుగులను అయితే తీసుకురాబోతుంది. ఈ రోజు నుంచి కూడా ఇలా పన్నెండు రాశుల్లోనూ కొన్ని రాశుల వారికి మిశ్రమైనటువంటి ఫలితాలను, కొన్ని రాశుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.